అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా, నా మనవి ఆలించి నను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ము నీ ఇంటి ముంగిట నిలుచుండునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించు నను బ్రోవుమమ్మా. నా తనువును తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువును తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలి అచలాంశ నా వడలి అచలాంశ నీ పురము చేరి, నా వడలి అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి, నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించు నను బ్రోవుమమ్మా. నా వడలి ఉదకాంశ నీ వేడు చేరి, నీ పద్ నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా వడలి ఉదకాంశ నీ వేడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించు నను బ్రోవుమమ్మా. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి నీ చూపు కొసలలో విసరాలి తల్లి. నా తనువుగా నా తనువు గగనాంశ నీ మనికి చేరి నీ నామగానాలు మోయాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మనికి చేరి నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించి నన్ను బ్రోవుమమ్మా. ఈ దసరా వేడుకల్లో అండి అన్నపూర్ణ అలంకారం అంటేనే చాలా విశిష్టమైంది. ఆ అమ్మవారు ఒక చేతిలో బంగారు గిన్నెతో మరొక చేతిలో బంగారు గెరి గెరిటతో కనిపిస్తుంటుందన్నమాట. ఆ అమ్మవారి దివ్య మంగళ స్వరూపము చూడటానికే మనకెంతో ముచ్చటైన స్వరూపంగా ఆ చేతిలో ఉండే ఆ అమ్మవారి గిన్నె, ఆ గిన్నెలో ఏముంటుందండి? అమృత సమానమైన పాయసం ఉంటుందంట. ఆ పాయసాన్ని బంగారు తెడ్డుతో మరొక చేత్తో వడ్డిస్తూ ఆ కాశీలో ఎప్పుడు కొలువై ఉంటారని చెప్తుంటారు మన పెద్దలు. మనందరికీ తెలుసు, సమస్త ప్రాణికోటికి కూడా ఆహారాన్ని అందించే పుష్టిని, తుష్టిని, జీవాన్ని, జీవితాన్ని అందించే అవతారమే ఆ అమ్మవారిది అన్నపూర్ణ అవతారం. ఆ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఉంటే మనకి అన్నీ ఉన్నట్లేనంట. ఎంతమంది ఎవరు ఎలా కష్టపడ్డా సరే, ఏమి చేసినా సరే, ఎందుకండి మనం అంత కష్టపడేది? ఆహారం కోసమే. అది లేకపోతే ఎన్ని సిరి సంపదలున్నా అష్టైశ్వర్యాలున్నా అవి ఎందుకు పనికిరావు. అందుకే అంటారనమాట, ఆ ఆ పరమేశ్వరి, ఆ పరబ్రహ్మ స్వరూపిణి అని. ఆ ఆహారం అంటే అన్నము, అన్నము అంటే సమస్త ప్రాణికోటికి కూడా అందించేదనమాట.
ఆ, పుష్టిని అంటే బలాన్ని ఇస్తుంది అనమాట. తుష్టి అంటే సంతృప్తి. ఆ అన్నం తింటే ఒక్కరోజు అన్నం తినపోతే మనకెంతో బాధేస్తుంది. మనం ఇంటికొచ్చి చక్కగా వేడివేడి అన్నం వండుకొని పచ్చడేసుకొని తిన్నా తుష్టి అంటే సంతృప్తి అనమాట. అంత సంతృప్తిని ప్రసాదించే రూపం అంట ఆ అన్నపూర్ణాదేవి. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆమె ముంగిట ఆమె ముంగిట నిలబడి భిక్షాందేహి అన్నాడంట. అంటే అంటే అయితే అక్కడ ఏం ఏం భిక్ష అడిగాడు అమ్మని? భిక్షాందేహి అంటే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం. భిక్షాందేహి చ పార్వతి అంటే జ్ఞానాన్ని వైరాగ్యాన్ని అందించు అని ఆ, అని కోరుకున్నాడంట ఆ పరమేశ్వరుడే. అన్నపూర్ణాదేవి రూపం అంటే కేవలం ఆహారమే కాదండి, మనకు జ్ఞానాన్ని వైరాగ్యాల్ని అన్నింటినీ ప్రసాదించే తల్లి. ఆమె ఆ దివ్య మంగళ స్వరూపాన్ని చూస్తే చాలు మనకి మన జన్మ ధన్యమైపోద్దండి. అన్నపూర్ణాదేవి ఏ, అవతారం అంటే అంత విశిష్టత అనమాట. అన్న.